వేద వేదాంత సిద్ధాంతం పరిపూర్ణ సుబోధకం శ్రీ షేక్ బుర్హానుద్దీన్ రాజయోగి నమో నమః. శ్రీ బుర్హానాంద సమారంభం శివరామ దీక్షిత మధ్యమం శ్రీ దక్షిణామూర్తి పర్యంతం వందే గురు పరంపరం. అధ్యక్షుల వారికి, అలాగే వేదికను అలంకరించినటువంటి యొక్క పెద్దలందరకు, అలాగే శ్రీ అమ్మగారు ఉప్పలంచి లలితమ్మ గారు దీక్షానామం ఏముందో భక్తరక్షణి భక్తరక్షణి ఉప్పలంచి లలితాంబ గారు మాతగారి వారికి కూడా పాదాభివందనం చేస్తూ, సభికులందరికీ కూడా ద్వాదశ వందనాలు తెలియజేస్తూ, అధ్యక్షుల వారు ఇచ్చినటువంటి యొక్క ఈ పది నిమిషాల సమయంలో ఏదో నాకు తోచినటువంటిది క్లుప్తంగా నాలుగు మాటలు వివరిస్తాను. సరే, మనమందరం ఈరోజు ఉదయం నుంచి అనేక కార్యక్రమాలు, పూజా కార్యక్రమం ఇవన్నీ కూడా అయిపోయినాయి. శ్రీ సమిష్టి బోధానంద ఉప్పలంచి కృష్ణమూర్తి ఆర్యుల వారి యొక్క వార్షికారాధనలో భాగంగా మనం ఈ ఉపన్యాస కార్యక్రమాల్ని కొనసాగిస్తూ ఉన్నాం. ఈ సమిష్టి బోధానంద అనేటువంటి యొక్క ఆ రెండు పదాలే, వాటిని గురించే నేను కొంచెం వివరిస్తాను. మీకందరికీ తెలిసినటువంటి యొక్క విషయాలే, కొత్తగా ఇక్కడ చెప్పుకోవడానికి ఏమీ ఉండదు. సరే, అయ్యగారిని గురించి మీరు అనేక సంవత్సరాల నుంచి వారితో సన్నిహితంగా ఉంటూ సేవ చేసుకుంటూ వారి యొక్క బోధలు వినుకుంటూ ఉన్నటువంటి వారు కాబట్టి నాకంటే వారి గురించి మీకే అధికంగా తెలుసు. నాకు తెలిసినటువంటిది కొద్ది విషయం ఏదైతే ఉందో అది చాలా తక్కువ వారితో ఉన్నటువంటి యొక్క సాన్నిహిత్యం. ఆ అయ్యగారికి సమిష్టి బోధానంద అనేటువంటి యొక్క బిరుదును ఇవ్వడం ఎంతో విశేషం. ఆ బిరుదుకు సార్థకత కలిగినటువంటి వారు. సమిష్టి అంటే సమభావము, సమదృష్టి. మనకు నాలుగు శుశ్రూషల్ని గురించి భాగవత కృష్ణ ప్రభువుల వారు నాలుగు శుశ్రూషణములు లోలత గావించుకొనుచు లోకాతీతం బాలోకించి గురునిచే ఈ లోకము జోలి విడువు ఇంతే చాలన్నా, నీతో కూడా ఇది మరువకన్నా, కీలు తెలియని చదువు చాలా చదివేందుకు చాలించి నీవిట్టి కీలు తెలిసితివేని చాలు చాలన్నా. ఆ నాలుగు శుశ్రూషణల్ని లోలత గావించుకుంటూ ఈ లోకాలకు అతీతంగా ఉన్నటువంటి యొక్క ఏ భావమైతే ఉందో దానిని అవలోకించుకొని ఈ లోకము జోలి విడువు, ఇంతే చాలు, ఇదే గురు కీలు అని ఆ కందార్థంలో భాగవత కృష్ణ ప్రభువుల వారు చెప్పడం జరిగింది. ఆ నాలుగు శుశ్రూషల్లో మొదటి శుశ్రూష ఏదైతే ఉందో ఆత్మ శుశ్రూష. ఈ ఆత్మ శుశ్రూష ఏం చెప్తుంది? మమాత్మ సర్వభూతాత్మ, నా ఆత్మయే సకల భూతముల ఎందున్నది, సకల భూతముల ఉన్న ఎందున్నటువంటి ఆత్మ నాలో ఉన్నది. కనుక సమస్త జీవులు కూడా ఒకే ఆత్మస్వరూపులు. సమస్త జీవుల యందు కూడా సమభావము కలిగి ఉండడం, ఏ ప్రాణి యందు కూడా ద్వేషబుద్ధి ఉంచకుండా ఉండడం, ఇది ఆత్మ శుశ్రూష యొక్క లక్షణమై ఉంది, భావమై ఉంది. అంటే సర్వుల యందు సమభావం, వీరు ఎక్కువ, వీరు తక్కువ, వీరు పెద్దలు, వీరు చిన్నలు అనేటువంటి యొక్క భేదం లేకుండా అందరి యందు కూడా ప్రేమ భావం కలిగి ఉండడం, ఇది ఆత్మ శుశ్రూష యొక్క లక్షణం. అంటే సమభావం. మన భాగవత కృష్ణయ్య కృష్ణదేశికేంద్రుల వారు కూడా ఆ రెండు కందార్థాలు ఎరుకను విడిచి విడిచిపెట్టినటువంటి పురుషుని స్థితి ఎటువంటిదో, వారు ఎలా ఉంటారో అనేటువంటిది ఆ రెండు కందార్థాలు వివరించారు. వీరు మావారు, వారు పరాయి వారు అనేటువంటి యొక్క భేదభావం లేకుండా అందరము ఒకే లక్ష్యంతో జనన మరణ రహిత తత్వం కోసమై ప్రాకులాడుతున్నాం. జన్మకొచ్చిందే ఆ ఉద్దేశంతో, ఆ పూర్వజన్మ యొక్క పుణ్య విశేషం చేతనే మనం ఈ యొక్క పరిపూర్ణ రాజమార్గంలోకి ప్రవేశించగలిగాము. అలాగే పూర్ణ గురువు యొక్క పాద సన్నిధికి, పాద సేవ కోసమై అంకితమయ్యాము. కనుక మనమందరం కూడా ప్రాకులాడేది కేవలం ఈ జనన మరణ రూపమైనటువంటి యొక్క దుఃఖ సంసార సముద్రము నుండి తప్పించుకోవాలనేటువంటి యొక్క ఏకైక లక్ష్యంతోనే చేరుకున్నాం. ఇతరమైనటువంటి యొక్క ఏ సిద్ధాంతాల వల్ల కానీ, ఇతరమైనటువంటి యొక్క ఏ మతముల వల్ల కానీ, ఏ శాస్త్రముల వల్ల కానీ సాధ్యము కానటువంటి యొక్క జనన మరణ రహిత స్థితి కేవలం పూర్ణ గురుని యొక్క పద సన్నిధిలో మాత్రమే అది సాధ్యపడుతుందని గుర్తించినటువంటి వారమై ఆ పూర్వ పుణ్యం మనల్ని ఇక్కడికి తీసుకొని వచ్చింది. ఈ గురు పాద సేవలో మనం అంకితం అయ్యాము కేవలం ఒకే లక్ష్యంతో, జనన మరణ రహిత స్థితి కోసం. జనన మరణ రహిత స్థితి కావాలని కోరుకునేటువంటి యొక్క ప్రతి సాధకుడు కూడా ఈ నాలుగు శుశ్రూషల్ని చక్కగా తెలుసుకొని ఆచరించుకుంటూ ఆ పైన గురువు చెప్పినటువంటి యొక్క ఏ బోధ అయితే ఉందో, ఏ బోధ వలన తన బాధ తొలగిపోతుందో అటువంటి యొక్క బోధను గ్రహించి తరించడమే మన యొక్క జన్మ సార్థకత. జన్మకు వచ్చింది కూడా ఆ లక్ష్యంతోనే. కేవలం సమస్త జీవులలాగా ఆహార భయ నిద్ర సంగమాదుల ఎందు వర్తించడానికి మనం రాలేదు. ఏదో కొంతకాలం పుట్టి పెరిగి జీవించి మరణించిపోవడం కోసం రాలేదు. భార్య పుత్రాది సంఘాతంతో గృహారామ క్షేత్రాదులతో ఆనందమును పొందడం కోసం జన్మకు రాలేదు. కేవలం ఈ జన్మకు వచ్చిన లక్ష్యము జనన మరణ రహిత స్థితి ఈ జన్మలోనే సాధ్యమవుతుంది కాబట్టి ఈ జన్మలోనే దాన్ని ఈ క్షణమే గురుపాదముల చెంత సాధించుకోవాలనే లక్ష్యంతో వచ్చాము. ఈ లక్ష్యం నెరవేరాలి అని అంటే ఈ నాలుగు శుశ్రూషల యొక్క భావం ప్రతి ఒక్క సాధకుడు తన అంతరంగమందు సాధించి తీరవలసిందే, ఆచరించుకొని తీరవలసిందే. ఆ ఆచరణ కూడా తాను చచ్చే వరకు, నిద్ర వచ్చే వరకు కూడా కలిగి ఉండవలసిందే. కాబట్టి అటువంటి యొక్క సమిష్టి తత్వం, అటువంటి యొక్క మమాత్మ సర్వభూతాత్మ స్థితి ముందుగా సాధకునికి చాలా అవసరమైతుంది. ఎందుకనంటే అవాక్మానస గోచరమైనటువంటి యొక్క ఆ పరిపూర్ణ భావాన్ని గ్రహించాలి అని అంటే ఈ స్థితి, మమాత్మ సర్వభూతాత్మ స్థితి, ఈ సమిష్టి స్థితి అయితే ఈ ప్రతి సాధకుడు సాధించుకోవాల్సిందే. ఇక రెండవది బోధ. బోధ అంటే ఏమిటి? అహంభావో దయాభావో బోధస్య పరమో ధర్మ అన్నది స్మృతి. అహంకారమును అభిమానమును తొలగించేటువంటి యొక్క ఏ బోధ అయితే ఉందో అది ఏ నీ బాధ తీర్చేటువంటి యొక్క బోధ. అహం పదార్థరహిత మకుటంగా మనం చెప్పుకునేది అసలు మన సిద్ధాంతం యొక్క భావం ఏమిటి? ఓం నమో బ్రహ్మదిభ్యో అని చదువుకుంటున్నా కదా, చిట్ట చివరకు బ్రహ్మైవాహమస్మి అని సకల వేద పారాయణులందరూ కూడా నిర్ణయం చేస్తే ఆ బ్రహ్మమే నీవు, నీవే బ్రహ్మము అని చెప్పి అద్వైతులు, విశిష్టాద్వైతులు, ద్వైతులు, సమస్తమైనటువంటి యొక్క సిద్ధాంతవాదులందరూ కూడా నిర్ధారణ చేస్తే ఆ అహం ఏదైతే ఉందో అది జన్మకు మూలమైనటువంటిది. ఏ యొక్క అఖండ చేతన బ్రహ్మం అయితే ఉందో అది ఈ సృష్టికి కారణమైనటువంటిది. అన్ని రూపములుగా ధరించి భరించేటువంటిది ఆ అఖండ చేతన బ్రహ్మమే. ఆ బ్రహ్మము నుండి ఈ సమస్తము ఉద్భవించింది. మళ్ళీ తిరిగి ఈ సమస్తము ఆ బ్రహ్మములోనే పునరాభావం చెంది ఐక్యమవుతుంది. కనుక అటువంటి యొక్క బ్రహ్మమే మూలము లేని గుర్తెరిగే శరీరము, అది లేనిదని తెలియజేసేటువంటి యొక్క ఏ బోధ అయితే ఉందో ఆ బోధ, అటువంటి యొక్క బోధతో ఆ సమిష్టి తత్వముతో ప్రకాశించినటువంటి యొక్క మహనీయునికి సర్వదా పాదాభి నమస్కారం చేస్తూ వారి యొక్క ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు ఇది ఒక అదృష్టంగా భావించి.
అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పెద్దలకు ద్వాదశ నమస్కారాలు తెలియజేస్తూ దొరికిన ఈ సమయాన్ని నేను ఈ ఉపన్యాసాన్ని కూడా విరమించుకుంటున్నాను. జై అచల సద్గురు ప్రభు మహారాజ్.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.